పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రములు రాజా నిత్యుడగు తండ్రి నైనా, ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డల చుట్టూని సన్నిధించండి. కుటుంబంలో శాంతి సమాధానం లేక నెమ్మది లేక బాధపడుతున్న బిడ్డల జీవితంలోని అద్భుతమైన కార్యములు జరిగించండి. బిడ్డలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మేలులతో నింపండి. కుటుంబ పక్షమున దీవించండి తండ్రి. నేను అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచండి. ప్రతి కుటుంబంలోని ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపండి. నేను ఏ కుటుంబంలో నైనా నెమ్మది లేదా కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం దయచండి. బిడ్డల చుట్టూ సన్నిధించబడును గాక. నీ కృపను కుమ్మరించండి. బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి నాయన. బిడ్డలు రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచండి తండ్రి నాయన. ప్రతి కుటుంబంలోని దీవెనల ఆశీర్వాదాలతో నింపండి. నేను ఏ బిడ్డలు ఏ పని చేసిన పనిలో నీ విజయం ఉండును గాక. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి తండ్రి నాయన. కుటుంబాన్ని కట్టండి తండ్రి, కుటుంబాలను ఆదరించండి తండ్రి. కుటుంబంలోని శాంతి, సమాధానం, నెమ్మదిని, ఐక్యతను దయచండి. బిడ్డలందరికీ నీ కృపలో భద్రపరచుకో తండ్రి నాయన. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. నేను అనాథ బిడ్డలకు కావలసిన సహాయం దయచండి తండ్రి. వృద్ధులందరూ నైనా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నైనా. పరిశుద్ధాత్ముడ ప్రతి కుటుంబంలోనైనా నీ కార్యాలు జరిగించండి తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధాన, నెమ్మదిని దయచండి. గర్భఫలం లేని బిడ్డల గర్భఫలం దయచండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరిగించండి తండ్రి దేవా నాయన. జాబు లేని బిడ్డలకు జాబును సిద్ధపరచండి తండ్రి దేవా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ప్రయాణాల్లో ఉంటున్న బిడ్డల చుట్టూని సన్నిధించండి తండ్రి. గృహం లేని బిడ్డలు గృహంలో దయచండి తండ్రి నాయన. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడిపించండి. కుటుంబాల్ని కట్టండి, దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. బిడ్డల పక్షంని కార్యములు జరిగించండి తండ్రి నైనా. ఎన్నో శ్రమలతో నడుస్తున్న బిడ్డలకి నైనా శ్రమల నుంచి విడిపించండి, అవమానాల నుంచి విడిపించండి, నిందల నుంచి విడిపించండి. అటువంటి బిడ్డలకి నైనా నీ ఘనతను దయచండి తండ్రి నాయన. బిడ్డలందరినీ నాయన నువ్వు రక్షించుకో తండ్రి, దీవించండి తండ్రి. బిడ్డలకి గృహాలు లేని బిడ్డల గృహములు దయచండి తండ్రి నైనా. కుటుంబంలో నాయన అవసరతలన్నీ ఏసునామమున తీర్చండి తండ్రి నేను. వారి ప్రార్థన విన్నపాలకి వారి రిక్వెస్ట్లకి అన్నీ సమాధానం దయచండి. దైవ సేవకుల కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, మేలుతో నింపండి, సహాయం దయచేయమని ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని, ప్రయాణంలో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచండి. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మేలులతో నింపమని నాయన. చంటి బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి తండ్రి నైనా. ప్రతి కుటుంబంలో నీ అద్భుతమైన కార్యములు జరిగించి దీవించి ఆశీర్వదించమన్నాయన. భార్యాభర్తల మధ్యని శాంతి, సమాధాన, నెమ్మదిని, ఐక్యతను దయచండి తండ్రి నాయన. నైనా కుటుంబంలోనైనా ఏ వ్యక్తులైతే వ్యతిరేకంగా ఉంటున్నారో తండ్రి, ఆ వ్యక్తుల్ని మార్చమని నీ సన్నిధికి నడిపించుకోమని నీ కొద్ది ప్రార్థన పాద సన్ని తెచ్చుకొని త్వరలో ప్రతిఫలం దయచేయమన్న యేసుక్రీస్తు పుణ్యనామం నడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, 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 amen.